మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే కన్యారాశి ఫ్యామిలీ అందరూ కూడా ప్రత్యేకించి welcome. కన్యారాశి వారికి సంబంధించి శని వక్ర ఫలితాలు, సాటర్న్ రిట్రాగ్రేషన్ జూలై పదమూడో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా దరిదాపుగా ఒక నాలుగు నెలల పైనే, ఒక నూట నలభై రోజులు పైగా శని యొక్క retrogression. Saturn is a long term transit planet. ఒక స్థానంలో సంవత్సరం, రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు, దరిదాపుగా మూడు సంవత్సరాల దగ్గరగా అన్ని గ్రహాల కంటే ఒక స్థానంలో ఎక్కువ కాలం పాటు అతి నెమ్మదిగా వెరీ స్లో మూవింగ్ ప్లానెట్. పంచాంగం రాసుకున్న ఫస్ట్ సాటర్న్ గురించి మనం చూసుకోవాలి, శని భగవానుడి పొజిషన్ ఎక్కడ ఉందనేది. అసలే స్లో మూవింగ్ ప్లానెట్, అలాంటి సాటర్న్ ఇంకా రిట్రాగ్రేషన్లో రివర్స్ గేర్ వేసి కొంచెం ఇంకా వెనక్కి నడుస్తున్నాడు అనుకోండి. సో ఇంపాక్ట్ జనరల్గా ఎలా ఉంటుంది అనేది శని యొక్క వక్రం ఈ కన్యారాశి వారికి సంబంధించి మనం చూస్తే వీరికి seventh house partnership, house of partnership, seventh house రిలేటెడ్గా ముఖ్యంగా శని యొక్క సంచారం జరుగుతూ ఉంది. శని యొక్క సంచారం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన ఎప్పుడైతే మొదలైందో, సో ఇక్కడ సెవెంత్ హౌస్లోకి Shani restricted planet. Saturn is a restricted planet, delay planet. So ఇక్కడ శని ఎంట్రన్స్ ఎప్పుడైతే సెవెంత్ హౌస్లోకి వచ్చిందో బిజినెస్ పార్ట్నర్షిప్ మధ్య కావచ్చు, పార్ట్నర్స్ మధ్య కావచ్చు, బిజినెస్ చేసే వ్యక్తుల్లో బిజినెస్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, కస్టమర్స్తో కావచ్చు. అండ్ సెవెంత్ హౌస్ అనేది ఇక్కడ spouse, wife and husband, wife or husband, life partner. So అలాగే your close relations, ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉంటారో వెరీ క్లోజ్, మీ చాలా దగ్గర రిలేషన్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించి ఈ శని యొక్క సంచారం మామూలుగానే ఒక చిన్నపాటి రిస్ట్రిక్షన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. తెలియకుండానే మనకి చాలా ఫ్రీక్వెంట్గా మనం ఎవరినైతే కలుస్తూ ఉంటామో, చాలా దగ్గరగా ఉంటూ ఉంటాము, డైలీ వాళ్ళతో పాటు ఎక్కువ స్పెండ్ చేస్తాము, అలాంటి వాళ్ళతో ఒక చిన్నపాటి రిస్ట్రిక్టెడ్ ఫీలింగ్, ఏదో ఒక తెలియని ఫీలింగ్ మాత్రం స్టార్ట్ అవుతుంది. బట్ when Saturn retrograde, ఇక్కడ నిజంగా ఆ రిలేషన్ వీక్ రిలేషన్ అయితే అది ఫ్రెండ్షిప్ కావచ్చు, మ్యారిటల్ లైఫ్లో కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ మధ్య కావచ్చు, లేకపోతే బయట మామూలుగా ఎడ్యుకేషన్ చదువుకునే పిల్లలు ఎవరితోనో ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్షిప్లో ఉన్న రిలేషన్ కావచ్చు. సో ఈ జూలై పదమూడు నుంచి కూడా టెస్టింగ్ పీరియడ్ అనేదిలా ఉంటుంది. రిలేషన్షిప్స్ విషయాల్లో టెస్టింగ్ పీరియడ్లా ఉంటుంది. ఎందుకో తెలియదు, ఏమో తెలియదు, ఒక రకమైన సడన్గా ఒక పార్టీ రిస్ట్రిక్షన్ లాంటిది స్టార్ట్ అవటం, సో దాని ద్వారా ఇక్కడ చాలా వరకు మీకు అతి దగ్గరగా ఉన్న వాళ్ళతో ఏర్పడ్డ రిస్ట్రిక్టెడ్ ఫీలింగ్ గత మూడు నాలుగు నెలలుగా ఈ టైంలో ఇది వర్కౌట్ అవ్వదు, ఏ తొక్కలో ఇది మన ఇది ఇదంతా కూడా మనకి పై పైన ప్రేమ లాంటిదే, అంత పెద్ద ఇప్పుడు వీళ్ళు మాట్లాడకపోతే మనకి పోయిందేమీ లేదు అనుకునే స్థితికి కూడా వచ్చేస్తుంటారు ఇక్కడ. సో ఇది జనరల్గా డిపెండ్ అపాన్ your birth చార్ట్లో ఏదైనా డెఫినెట్గా స్పౌజ్ మ్యారిటల్ లైఫ్కి సంబంధించి ఎఫెక్టివ్ ఎక్కువ దోషాలు ఏమైనా ఉన్నా ఈ టైంలో కొంచెం టెస్టింగ్లో ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బిజినెస్ పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో కూడా సో లేకపోతే బిజినెస్ వీటితో ఏంది మనం పుల్ అవుట్ చేసేద్దాం, బిజినెస్ వీటితో అక్కర్లేదు మనకి అనుకునే ఒక స్థితికి కూడా వచ్చేస్తుంటారు. సో జనరల్గా బిజినెస్ లేకపోతే ఇంకోటి ఏదో పర్లా, బట్ లైఫ్ స్పౌస్ భార్యాభర్తలు లైఫ్ పార్ట్నర్ అనుకోండి. సో ఇలా అంటే ఇక్కడ క్లోజ్ రిలేషన్స్లోనే వెరీ టెస్టింగ్ పీరియడ్ ఉండే ఆస్కారాలు ఉంటాయి. బిజినెస్లో పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో కూడా ఏదైతే బిజినెస్లో మీరు ఇన్వెస్ట్మెంట్ పెడతారో బిజినెస్ రీత్యా పెట్టిన వాటిలో కొన్ని అబ్స్టకిల్స్, కొన్ని అవరోధాలు, ఆటంకాలు లాంటివి ఏర్పడటం బిజినెస్లో, సంతాన పరంగా భార్యాభర్తల మధ్య లేనిపోని ఈ అనవసరంగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతూ ఉండటం, ఇలాంటిది ఈ సమయంలో మనం ఎక్కువ గమనించదగిన విషయాలు. కాబట్టి ఈ విషయాలు తెలుసుకున్న వాళ్ళు ఇలా ఒకవేళ జరుగుతుంటే కనుక ఇది ట్రాన్సిటల్ టైం కాబట్టి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు కూడా ఇది ఒక ఎగ్జామింగ్ పీరియడ్ లాగా ఉంటుంది. Revaluation of your close relationships. అసలు నిజంగా వీళ్ళంటే నీకు ఎంత ఇష్టం, వీళ్ళంటే నీకు ఎంత వాల్యూ ఇస్తావు, వీళ్ళు నీ దృష్టిలో ఎంత అని చెప్పి ఒక రీవాల్యుయేషన్ చేసుకునే టైం. సో బిజినెస్లో కూడా బిజినెస్లో మార్పులు చేర్పులు చేసే ఆస్కారాలు ఉంటాయి. బిజినెస్ మందగొడిగా ఉందనో, బిజినెస్ కొంచెం స్లో డౌన్ అయిందనో తిరిగి మనం దానికి సంబంధించి మళ్ళీ రీ రీథింకింగ్ చేయాల్సి వస్తుంది బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించిన విషయాల్లో. ఇలాగా సెవెంత్లో ఎప్పుడైతే శాటర్న్ రెట్రోగ్రేడ్ అయ్యి ఉంటారో ఆయన third aspect, powerful aspect ninth house మీద ఉంటుంది. నైన్త్ హౌస్ అనేది ఫార్చ్యూన్ అండ్ లక్కి సంబంధించిన హౌస్, అలాగే హైయర్ ఎడ్యుకేషన్, ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించిన హౌస్ కూడా. సెవెంత్ హౌస్లో ఎప్పుడైతే ఈ యొక్క శాటర్న్ రిట్రగ్రేషన్ ఉందో సో తప్పకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడ కంట్రీ టు కంట్రీ జర్నీ కావచ్చు, స్టేట్ టు స్టేట్ జర్నీ కావచ్చు, లేదా కొంత other places, distance places, far away ప్లేసెస్కి వెళ్దాం అనుకుని ప్లాన్ చేసుకున్న వాటిల్లో కావచ్చు. సో కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఉండే ఆస్కారాలు ఉంటాయి.
బట్ అంతనా నైన్త్ హౌస్ని రిస్ట్రిక్ట్ చేయడం వల్ల శాటర్న్ కొంచెం లక్ అండ్ ఫార్చ్యూన్ తగ్గినట్టుగా అనిపిస్తుంది. బిజినెస్లో గ్రోత్ ఇక్కడ స్ట్రక్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం కేర్ తీసుకుంటూ ఉండడం అనేది మంచిది. అలాగే డైరెక్ట్ ఆస్పెక్ట్ ఇక్కడ రాశి మీదే ఉంటుంది. అంటే ఇక్కడ డైరెక్ట్ ఆస్పెక్ట్ ఎప్పుడైతే మీ రాశి మీద ఉంటుందో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ఎక్కువ కేర్ తీసుకోవాల్సి వస్తుంది. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైనా చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా సమస్యలు ఉన్నా అది కొంచెం ఈ ఫోర్ మంత్స్ దానికి సంబంధించి మీ రీట్యూనింగ్కి అండ్ దానికి సంబంధించిన సెటిల్ సెటిల్ అవ్వడానికి, ఆ హెల్త్ ఇష్యూస్ సెటిల్ అవ్వడానికి కొంతవరకు ఈ టైం అంతా ఒక రీట్యూనింగ్ లాగా మీకు నడుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ సెవెంత్ లార్డ్ మీకు ఇక్కడ రెట్రోగ్రేడ్ అయ్యాడో మీ పర్సనల్ ఐడెంటిటీ, అసలు నేనేంటి, వీళ్ళు లేకపోతే లేదు, నేనేంటి, సో నా పర్సనల్ ఐడెంటిటీ ఏంటి, మీ పర్సనల్ ఐడెంటిటీని పెంచుకోవటం కోసం మీకోసం మీ గురించి మీరు ఎక్కువ ఆలోచించడం మొదలు పెడతారు. ఎక్కువ ఎదుటి వాళ్ళ గురించి కాకుండా శాటర్న్ రిట్రగేషన్ ఉండటం వల్ల సో ఇక్కడ ఎదుటి వాళ్ళ గురించి తక్కువ ఆలోచించి మీ గురించి మీరు ఎక్కువ ఆలోచించుకునేటట్టు చేస్తాడు. సో ఈ టైంలో డబల్ ఇంపాక్ట్గా మీ యొక్క ఐడెంటిటీని మీరు బౌన్స్ చేసుకోవడానికి కూడా ఈ టైం పీరియడ్ బాగా ఉపయోగపడుతుంది. బట్ అలాగే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కొంచెం కేర్ తీసుకుంటూ ఉండాలి. అండ్ టెన్త్ ఆస్పెక్ట్ మనం చూస్తే డైరెక్ట్ ఇక్కడ శాటర్న్ది ఫోర్త్ హౌస్ మీద ఉంటుంది. సెవెంత్ హౌస్ నుంచి డైరెక్ట్ డైరెక్ట్ ఇక్కడ టెన్త్ ఆస్పెక్ట్ ఫోర్త్ హౌస్ మీద ఉంటుంది. ఆల్రెడీ గురువు గారు ఫోర్త్ హౌస్ నుంచి చూస్తున్నారు కన్యారాశికి టెన్త్ నుంచి. అంటే శని గురుల యొక్క ఆస్పెక్ట్ ఫోర్త్ హౌస్ మీద ఉంది. రెండు లాంగ్ టర్మ్ ప్లానెట్స్ ఆస్పెక్ట్ ఎప్పుడైతే ఫోర్త్ హౌస్ మీద ఉందో డొమెస్టికల్గా సమ్ చేంజెస్ అనేవి గృహపరంగా కానీ, వాహనాల పరంగా కానీ, ప్రాపర్టీస్ పరంగా కానీ ఈ టైంలో మీరు ఎక్కువ వాటి మీద ఆలోచించే ఆస్కారాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. బట్ ఎప్పుడైతే retrograde retrograde Saturn retrograde aspect fourth house మీద ఉండటం వల్ల గురువు గారు ఫోర్త్ హౌస్ మీద ఇక్కడ జనరల్గా ఆయన ఆస్పెక్ట్ మీకు ప్రొఫెషన్ రిలేటెడ్గా కొన్ని సందర్భాల్లో, ఫ్యామిలీ రిలేటెడ్గా కొన్ని సందర్భాల్లో ఇలాగా స్థిరత్వం, గృహానికి సంబంధించిన స్థిరత్వం గురించి ఎక్కువగా కన్ఫ్యూజన్ ఉంటా ఉంటుంది. అంటే ప్లేస్ మారదామా, ఇక్కడే ఉందామా, ఇదే ప్లేస్లో ఉందామా, ప్లేస్ చేంజ్ చేద్దామా, ఆఫీస్ దగ్గరికి మారదామా, ఇక్కడే ఉందామా, సో ఇలాంటి ప్లేస్ చేంజెస్కి సంబంధించిన థాట్స్ చాలా వరకు స్ట్రెస్ని క్రియేట్ చేస్తుంటాయి. అలాగే రిట్రగ్రేషన్ రిట్రగ్రేడ్ మోషన్లో ఉన్న శాటర్న్ యొక్క ఆస్పెక్ట్ ఈ యొక్క ఫోర్త్ హౌస్లో ఉండటం వల్ల మెయిన్గా రియల్ ఎస్టేట్ కావచ్చు, fixed assets, properties, vehicles purchase and పర్చేస్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఈ బిజినెస్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ కూడా మళ్ళీ చాలా వరకు కూడా స్లో డౌన్ అయినట్టు ఉంటుంది. మోటార్ మోటార్ ఫీల్డ్లో సేల్స్ అండ్ పర్చేజెస్, రియల్ ఎస్టేట్లో కానీ, ప్రాపర్టీస్ విషయాల్లో కానీ, వీటన్నిటిలో.
సో కాబట్టి ఇక్కడ మెయిన్గా ఒక ఎమోషన్ని క్రియేట్ చేస్తాడు. మనకి ఫోర్త్ హౌస్ మీద సాటర్న్ యొక్క ఆస్పెక్ట్ ఉండటం వల్ల ట్రగ్రేడ్ ఆస్పెక్ట్ సెవెంత్ హౌస్లో అంటే మనకి నచ్చిన వాళ్ళు క్లోజ్ రిలేషన్స్లో ఎవరన్నా ఉంటారో చాలా వాళ్ళు దూరం అవటం వల్ల ఒక రకమైన ఎమోషన్ని కూడా క్రియేట్ చేస్తాడు మనకి. అంటే అలాంటి పరిస్థితులు క్రియేట్ అవుతూ ఉంటాయి. సో కాబట్టి ఇలాంటి టెస్టింగ్ పీరియడ్ ఈ నాలుగు నెలలు కనుక ఇక్కడ ఈ టెస్టింగ్ పీరియడ్లో ఏది మీకు నిజంగా hundred percent very close relation, hundred percent perfect relation, hundred percent ప్రేమ దేని మీద ఉంది, ఎవరి మీద ఉంది, ఎంత ఉంది అనేది ఇక్కడ మీకు తెలుస్తుంది ఎక్కువ. కాబట్టి ఈ విషయాల్లో మెయిన్గా బిజినెస్ మీద కానీ, లవ్ లైఫ్లో అండ్ బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కానీ, అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కానీ, ముఖ్యంగా seventh house also the house of ఇక్కడ లీగల్ లీగల్ ఇష్యూస్ కూడా. సో లీగల్ ఇష్యూస్కి సంబంధించిన విషయాల్లో కూడా ఇక్కడ డెఫినెట్గా దానికి సంబంధించి ఏదైతే మీరు ఇంకా రెడీ చేసుకోవాలి, ఇంకా రెడీ కావాలి, లేకపోతే దానికి సంబంధించిన ఇంకా కొంచెం కరెక్ట్గా మనం ప్రొడ్యూస్ చేయాలి అనుకునే దానిలో ఇక రీథింకింగ్ రీథింకింగ్ ఒక ఫోర్ మంత్స్ చాలా ఎక్కువ దాని మీద ఒక డిపెండ్ అయ్యి దాని మీద స్ట్రెస్ చేయాల్సి వస్తుంది. ఫైనల్గా నవంబర్ ఎండింగ్లో ట్వంటీ ఎయిత్ తర్వాత సో ఎంతవరకు మన దగ్గర ఎవిడెన్స్ లాంటివి లేకపోతే అంతవరకు దానికి సంబంధించి కరెక్ట్గా ఉన్నాయి ఏంటి అనేది ఒక మంచి కరెక్ట్గా తయారవుతుంది. సో ఈ అప్పటి వరకు కూడా లీగల్కి సంబంధించిన విషయాల్లో searching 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 retuning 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 అలాగే ఉంటుంది. సో కాబట్టి ఈ విషయాలు సో ఈ విధంగా కన్యారాశి వాళ్ళకి సంబంధించి సప్తమంలో శని యొక్క వక్రం ఫలితం చూపించే ఆస్కారాలు ఉన్నాయి. సో కాబట్టి అనవసరంగా మీ వెరీ క్లోజ్ పర్సన్స్తో డిస్టెన్స్ పెంచుకుని డిస్టర్బెన్స్ తెచ్చుకోకుండా ఉండటం ఈ టైంలో చాలా మంచిది. అది పైగా మ్యారిటల్ లైఫ్లో భార్యాభర్తల మధ్య బిజినెస్ పార్ట్నర్షిప్లో గొడవలు ఛాన్స్, బిజినెస్ లాస్ చేసుకోకుండా ఇలాంటి వాటిలో పెద్ద పెద్ద ఇంపాక్ట్లు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.